నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. అయితే ముఖ్యంగా రైతుల్ని పరామర్శించడానికని వెళ్తున్నారు. వెళ్ళే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ అయితే స్పీడ్గా వెళుతున్నా అయితే పోలీసులు అడ్డుకుంటున్నారు, అంత స్పీడ్ వద్దని కూడా. అయితే ఆ స్పీడ్గా వెళ్తున్న నేపథ్యంలో ఆ ఎదురుగున్న కాన్వాయ్ని గుద్దుకోవడం వల్ల అక్కడున్న నలుగురికైతే గాయాలు అయ్యాయి. అయితే నెక్స్ట్ ఇక ఏం జరగబోతుంది ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా. జగన్మోహన్ రెడ్డి బల ప్రదర్శన అంటే మొన్న చెప్పారు కదా, మోంతా తుఫాన్ని జగన్మోహన్ రెడ్డి అరచేత్తో ఆపాడని. మరి అరచేత్తో ఆపిన వీరుణ్ణి చూడటానికి మరి జనం తండోపతండాలుగా వచ్చారు. మరి దానికి జగన్మోహన్ రెడ్డి పాపం ఎక్కడైనా టికెట్ కొనుక్కొని వెళ్తారు, ఇక్కడేమో డబ్బులకి ఇస్తే గానీ వీళ్ళు రాని పరిస్థితి అనమాట. వెయ్యి రూపాయలు డబ్బులు, జే బ్రాండ్ మందు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తే వాళ్ళంతా వచ్చారు అక్కడ సీఎం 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 అని అరవటానికి. మరి అలానే ఉంది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అసలు ప్రోగ్రామ్ ఏంటి? రైతులను పరామర్శించాలి. మరి ఈ బల ప్రదర్శన ఏంటి రోడ్ల మీద, ఈ రోడ్ షోలు ఏంటి? నువ్వు సముద్రాన్ని ఆపావో లేకపోతే మొంత తుఫాన్ ఆపావో ఏది ఆపావో తర్వాత సంగతి. ఈ రోజున నువ్వు రైతుల్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు ఆ ప్రోగ్రాం చూసుకుని వెళ్ళాలి. మరి గతంలో చూసాం విగ్రహావిష్కరణ పేరుతో వచ్చి మరి పాపం దళితుడు సింగయ్యని జగన్మోహన్ రెడ్డి ఉన్న కారే స్వయంగా ఏ విధంగా నిమ్మకాయ తొక్కేసినట్టు ఆయన తొక్కించుకుంటూ పోయారు. చాలా ఘోరంగా విజువల్స్ చూస్తుంటే ఆ రోజున. అంటే ఈ యాక్సిడెంట్ జరిగిన రెండు రోజులకు మనకు ఆ అసలు సిసలైన వీడియో బయటకు వచ్చింది, ఒరిజినల్ వీడియో, ఎవరి కారు ఏంటనేది. దాని మీద కూడా చాలా ఆరోపణలు చేస్తారు. కానీ ఈ రోజున కూడా మరి మీరు ఏదైతే ట్రాఫిక్ రూల్స్ని ఉల్లంఘిస్తున్నారు, మరి దానికి సంబంధించిన కొన్ని ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ పాటించకుండా వెళ్ళిపోతున్నారని చెప్పినా వినకుండా జన సమూహాన్ని చేసి ఒకవైపు దేవినేని అవినాష్, ఇంకొక వైపు పేర్ని నాని, ఇద్దరు కలిసి ఆయనకు ఎస్గార్డ్లా ఉన్నారంట. వాళ్ళ ఛానల్లో ఓతగా చెప్పేస్తున్నారు. కానీ ప్రజలంటుంది వాళ్ళు ఎస్కార్డ్లా ఉంటుంది తర్వాత సంగతి, అసలు పేర్ని నానిని దేవినేని అవినాష్ని చంపేసే ప్రయత్నమే జరిగింది అనేది ఈ రోజున ప్రజల నుంచి వస్తున్న వాయిస్. ఈ దెబ్బతో లేపేసే వాళ్ళిద్దరినీ జస్ట్ మిస్ అయిపోయారు. అదేదో మనకు ఒక మీమ్ వస్తుంది, అరే జరుంటే చచ్చిపోదురా అని, అట్లాగా జరుంటే ఇద్దరు చచ్చిపోయి ఉండేవాళ్ళు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకో జగన్ నాటకం స్టార్ట్ చేసేవాడు. ఎంత ఘోరంగా అక్కడ అంటే చాలా పెను ప్రమాదమే తప్పింది. వీళ్ళు ఆ కాన్వాయ్ ఒక్కదాన్ని ఒక్కటి గట్టిగా వెళ్ళి అలా కొట్టుకోవటం వల్ల మరి ఆ కార్లు ఎంత డ్యామేజ్ అయినాయో చూసాం మనం ఆ విజువల్స్ చూస్తుంటే. మరి అక్కడ ఎవరైనా సరే వీళ్ళు జనాల ఏదైతే ఈ పిచ్చి, జగన్మోహన్ రెడ్డికి ఒక పిచ్చి ఉంది, అందరూ కూడా సీఎం అని అరవాలని, ఆ పిచ్చితోటి జనాలను పిలిపించి నువ్వు ఇలాంటి ఏదైతే బల ప్రదర్శన కార్యక్రమాలు చేస్తున్నావో మరి ఎవరైనా ప్రాణం పోతే ఏంటి రెస్పాన్సిబిలిటీ?
మరి ఆ రోజున సింగయ్య మరణం రోజున ముగ్గురు బలి తీసుకున్నావు సింగయ్యతో కలిపి. మరి దాని మీద ఏ కేసు నమోదు చేశారో, మరి ఎక్కడ మరి ఈయన గారిని తీసుకెళ్ళి విచారించారో ఎప్పుడూ లేదు. మళ్ళీ ఈ రోజున అసలు పర్మిషన్ ఎందుకు ఇచ్చారో తెలియని పరిస్థితి. పర్మిషన్ ఇస్తే అక్కడున్న లోకల్ నాయకులు ఎందుకు హౌస్ అరెస్ట్ చేయలేదు, ఈయనతో పాటు వాళ్ళు ఎందుకు వచ్చారు, అసలు పదకొండో ఎమ్మెల్యే ఎందుకు వచ్చాడు, మిగతా పది మంది ఎమ్మెల్యేలు ఎక్కడికి వెళ్ళారు, అసలు పెడనా కృష్ణా జిల్లానే ఎందుకు ఎంచుకున్నాడు, కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో ప్లాన్ చేశాడు, ఆ ప్లాన్ జరగలేదా అంటే జగన్మోహన్ రెడ్డికి శవం ఉంటేనే వస్తాడనేది అందరికీ తెలుసు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చాక శవం అయినా ఎగిరిద్దని చెప్పి అందరికీ తెలుసు. శవాలు లేవాలి ఏదో విధంగా. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున చావు తప్పి కన్నులు అట్టబోయిన పరిస్థితి అయింది అక్కడున్న ఎవరైతే ఆ ప్రమాదానికి గురయ్యారో వాళ్ళకి.
ఈరోజు పోలీసులు కూడా పేర్ని నాని పోలీసుల మీద ఎదురు తిరగడం చేయడం, మీరు ఎంతమంది వచ్చినా సరే మేము ఎదురు తిరిగి వెళ్ళిపోతానే ఉంటాం అని పేర్ని నాని చెప్పడం.
పేర్ని కిట్టు, నాని అందరూ మాట్లాడుతున్నారు, వాళ్ళ మాటలు విన్నాం. అంటే ఏదేమైనా మేము ఇట్లానే ఉంటామనంటే ఏం లేదు, ఎత్తి జైల్లో కూర్చోబెడతారు. ఎందుకంటే ఈ రోజున ప్రజల యొక్క మాన ప్రాణాలను రక్షించే బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ రోజున తుఫాను వల్ల నష్టం జరిగిందో జరగలేదనేది మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు ఏ విధంగా వేయాలి, వాళ్ళకి ఏ పంట నష్టం చేకూరింది, దేనివల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు, మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడున్న ఏదైతే ఒక సిబ్బంది నియమించి వాళ్ళంతా కూడా ఆన్లైన్లో ఆ డీటెయిల్స్ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా మరి దానికి సంబంధించిన ఆ పాస్బుక్స్ జిరాక్స్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన ఆధార్ ఏదైతే రిజిస్టర్ అయిందో దాని మీద ఆధార్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. కానీ ఈ రోజున ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి రైతులను ఉద్ధరిస్తాననో వాళ్ళకేదో జరిగిందని చెప్పి ఆ రోజున రైతు మరి నట్టేట మునిగిపోతే నువ్వు సీఎంగా ఉండి డయాసులు కట్టించుకొని వెళ్ళి కనీసం ఆ గింజలున్న ఆ మొక్క పట్టుకోవడానికి కూడా నువ్వు ఇష్టపడను నువ్వు ఈ రోజున రైతు అంటే నీకు ఇష్టమా, రైతు మీద ప్రేమ కొద్ది నువ్వు వచ్చావా అంటే ఎవరైనా నమ్ముతారా? ఎవ్వరూ నమ్మరు గాక నమ్మరు. జన సందోహం లేకపోతే ఇంకో జన సమూహం అని చెప్పి నేను వేసుకుంటున్నాడు ఏదో, మరి అవన్నీ కూడా కట్టు కథలు, వీళ్ళు చెప్పే పిట్ట కథలు ఇంకెవరు వినరు. సాక్షి ఛానల్లో ఒక్కటే ఈ డబ్బా కొట్టుకుంటూ ఉండిద్ది అనమాట. ఆహో జగన్ ఓహో జగన్ అంట జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, ఆ దారిని వెళ్ళే వాళ్ళు కూడా ఆగి చూసి ఆహా అనాలని.
ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆదుకోవట్లేదు రైతుల్ని, మనం వెళ్ళి ఆదుకోవాలి, వాళ్ళకి అండగా ఉండాలి అని సాక్షి మీడియాలో ప్రచారం చేస్తుంది.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తుఫాన్ తీరం దాటాక వచ్చాడు. వచ్చేసి ఒక నలభై ఎనిమిది గంటలు కాదంట, కనీసం పదకొండు గంటలు కూడా ఉండలేదంట. ఉండి వెంటనే రిటర్న్ వెళ్ళిపోయాడు. తుఫాను తీరం దాటిన వేగం కన్నా కూడా వేగంగా ఆంధ్రప్రదేశ్ని వదిలి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి.
ఈ రోజున ఎందుకు వచ్చాడు? అసలు కనీసం కాకపోతే కనీసం మినిమం కామన్ సెన్స్ అనేది ఉందా? ఉంటే ఈ విధంగా ప్రవర్తిస్తారా? ఈ రోజున అదే చెప్తున్నాను నేను, మళ్ళీ చెప్తున్నాను, రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసే ప్రయత్నంలో వారి నుంచి ఫుల్ ఫుల్ డీటెయిల్స్ తీసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా ఆ పే ఆ పేది ఎవరి పేరును రిజిస్టర్ అయ్యిందో వాళ్ళ మొబైల్ నెంబరు, అదేవిధంగా దానికి సంబంధించిన ఆధార్ నెంబరు, అవన్నీ కూడా ఈ రోజున కౌలు రైతులైతే ఆ కౌలు చేసే యజమాని ఈ రోజున మేము కూడా కౌలుకి ఇచ్చాం, మాకు కూడా ఫోన్లు చేశారు వాళ్ళు. ఈ రోజున అన్ని నెంబర్లు కూడా వాట్సాప్లో పంపించాం, ఇదిగో పాస్బుక్ నెంబరు, ఇదిగో ఆధార్ నెంబరు, ఈ పేరున ఇదిగో ఈ పొలం రిజిస్టర్ అయ్యి ఉంది అని చెప్పి. కూటమి ప్రభుత్వం దానికి తగ్గట్టుగా మరి ఎన్ని వేల హెక్టార్లు, మరి ఏ పంట నష్టం వచ్చింది, ఆ పంటకు నష్టపరిహారం ఎంత ఇవ్వాలి, మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏంటి, దాంట్లో భాగస్వామిగా ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎంత ఇవ్వబోతుంది. ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది, మరి ఎంత గొప్పగా చర్యలు చేపడుతూ మరి ఎంత జాతీయ రహదారి దాదాపుగా నాలుగు వేల కిలోమీటర్ల లెక్క ఇబ్బంది అయింది, దానికి కూడా సరిచేసే మార్గాలు ఇవన్నీ కూడా ఒక పక్క నడుస్తూ ఉంటే వీళ్ళు ఎందుకు ఈ విధంగా ఏడుస్తున్నారు? విత్ ప్రూఫ్స్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఎందుకంటే మేం కూడా మా పొలాలు కౌలు చేస్తున్నారు, వాళ్ళు అడిగారు ఆంధ్రప్రదేశ్లో, ఇవిగో మేము పంపించాం వాళ్ళకి డీటెయిల్స్, అక్కడ అన్నీ కూడా నమోదు చేసుకుంటున్నారు ఎంత నష్టం వాటిల్లిందో. మరి ఇంకెక్కడ జరగట్లేదు? ఎవరిని పరామర్శిద్దామని వచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఓకే, నువ్వు పరామర్శిద్దాం వచ్చినప్పుడు రైతులను కదా కలవాలి. ఈ బల ప్రదర్శనలు ఏంటి రోడ్డు మీద? ఈ ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయిపోయి ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. మరి అది వీళ్ళ వీళ్ళ భాగోతం అంతా ఎలా ఉండిద్దంటే చూస్తున్నాం కదా, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఎప్పుడు అంతే, అధికారంలో ఉన్నప్పుడు అంతే, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చూసి చూసి వీళ్ళ పరిపాలన ప్రజలు విసిగి వేసారిపోయి పక్కన పడేశారు, పదకొండుకు పరిమితం చేసి. ఇప్పుడు కూడా మేము అంతే, ఏది కూడా చెప్పేది చెయ్యం, చేసేది చెప్పం. ఈరోజు ఇట్లా చేస్తారని చెప్పి చెప్తారా? కాబట్టి వీళ్ళదంతా కూడా వింత ధోరణి, వింత ప్రవర్తన, జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకాలు. ఖచ్చితంగా ఈరోజు దీని మీద కేసు ఫైల్ చేయాలి. అక్కడ ట్రాఫిక్ రూల్స్కి వీళ్ళు అంతరాయం కలిగించారు, అదంతా ఇబ్బందికరంగా ప్రజలకి వీళ్ళు ఇబ్బంది చేకూర్చారు. కాబట్టి మరి ఇట్లాంటి వ్యక్తుల్ని మరి అరెస్ట్ చేయండి. ఈ రోజున పోలీసులు ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో పోలీసుల్ని ఎందుకు చర్యలు తీసుకోరు, ఎందుకు అరెస్ట్ చేయరు? ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి బల ప్రదర్శనలు ఏంటి అనేది ఈ రోజున ప్రజల నుంచి వస్తున్న వాయిస్.
Thank you madam.
నమస్తే.